Hi అండి, welcome back to my channel Prayanshi Kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో స్నాక్ని చేసేసుకోవచ్చు. దీనికి చాలా అంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి. చాలా ఈజీగా క్విక్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, సాబుదానా ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఇక్కడ నైలాన్ సాబుదానాన్ని తీసుకోవాలి. ఈ విధంగా మందంగా ఉంటాయి. ఈ నైలాన్ సాబుదానాతోనే ఈ ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా నేను చూపించే పాయసంలో వాడుతూ ఉంటాం కదా సాబుదానాని, ఇవి కనుక మీరు యూజ్ చేశారంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. ఈ మందంగా ఉండే సాబుదానాన్ని మాత్రమే వాడాలండి. ఇలా తీసుకున్నాను వన్ కప్ వరకు. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేసు ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంతా వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం ఆయిల్ హీట్ ఎక్కేలోపు పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకోవాలి. హాఫ్ కప్ వరకు పల్లీలను కూడా తీసుకొని పక్కన ఉంచుకుందాం వీటిని. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పిడికెడంత సాబుదానాన్ని మాత్రమే వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత వేస్తాం కాబట్టి ఇలా పొంగుతూ ఉంటాయండి. ఇలా పొంగగానే అప్పుడే ఫ్రై అయిపోయినాయి అలా అనుకోకూడదు. అప్పుడే వేగిపోయాయని తీసేస్తూ ఉంటారు. అలా కాదండి, అవి లోపల వరకే వేగవు. ఇలా వేగాలంటే మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సాబుదానా ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా వేసిన వెంటనే కొంచెం చిల్లినట్టు అవుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయో లేవో తెలియాలి అంటే కొంచెం సాబుదానా పైన చిల్లినట్టు అట్లా విరిగినట్టు అవుతాయి. అలా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా కలర్ చేంజ్ అవుతుంది, మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇలా అయిన వెంటనే మనము వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా గుప్పెడి గుప్పెడిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతనే సాబుదానా వేసి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉంచకూడదు, కలుపుతూనే ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని ఫోర్ టు ఫైవ్ వరకు తీసుకున్నాను. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సాబుదానా ఉన్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి మనము హాఫ్ కప్ వరకు పల్లీల్ని తీసుకున్నాం కదండి, ఆ పల్లీల్ని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టైం ఎక్కువగా ఏం పట్టదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వీటిని కూడా బౌల్లోకి వేసేసుకోవాలి. వీటన్నింటిని వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఇందులోకి మనము సాల్ట్ అలాగే కారం, ధనియా పౌడర్ని హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. నచ్చితే చాట్ మసాలా పౌడర్ని కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. సాబుదానానికి పట్టే విధంగా ఉప్పు కారం పట్టే విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి వేయించి పెట్టుకున్న కాజు కూడా వేసుకోవచ్చండి, నేను అక్కడ వేయలేదు. ఇలా వేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. టిష్యూని మొత్తం తీసేసుకో తీసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నారంటే సాబుదానా చడు చుడువ అనేది రెడీ అయినట్టే. చాలా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దవారికి ఎవరికైనా నచ్చేస్తుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. Shivratri Special ఇలా సాబుదానాని ఫాస్టింగ్ ఉంటారు కదా, అలా చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు టిఫిన్స్ టిఫిన్ బాక్స్లోకి ఇలా chivda చేసి పెట్టండి, పిల్లలకి ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఇలా చేసేసుకోండి. ఇవి ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే త్రీ ఫోర్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీగా ఏ విధంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో నేను సాబుదానా చిడువాని ఇలా ప్రిపేర్ చేశాను. మా మీకు కూడా ఇలా ఈజీ ప్రాసెస్లో నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో కమెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను కదా, తప్పకుండా చెక్ చేసి చూసేయండి. Non veg and snacks and sweet recipes ఉన్నాయండి, తప్పకుండా చూసి ట్రై చేయండి. Please like and share and subscribe. Thank you for watching. Bye friends.